రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. ఈరోజు నేను ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనే మందుతో పాటుగా Mobomin అనే మందుల గురించి చెప్తాను. ఈ రెండు మందులను మా తోటకు స్ప్రే చేసుకోవడము జరిగింది. ఈ రెండు మందులు వచ్చేసి ముందుగా ఎస్ఆర్ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసి మనకు దీంట్లో పైరిప్రాక్సిఫెన్ అనేది ఐదు శాతం ఉంటుంది. డైపిథొరాన్ వచ్చేసి మనకు ఇరవై ఐదు శాతము ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఉండడము జరుగుతుంది. ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనే మందు ముఖ్యంగా మనకు ఈ మందు దోమను నివారించడంలో మనకు మిర్చిలో ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనే మందు ఉపయోగపడుతుంది. ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ముఖ్యంగా మనకు ఈ జెమినీ వైరస్ను నివారించడంలో ఉపయోగపడుతుంది. అంటే దోమ నివారించడం ద్వారా తద్వారా మనకు మొక్క నుండి ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు ఈ జెమినీ వైరస్ వ్యాప్తి చెందకుండా చెందకుండా ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనేది మిరపలో ప్రముఖ పాత్ర వహించడము జరుగుతుంది. దీనితో పాటుగా Mobomin వచ్చేసి మనకు మొక్కకు పోషకాలను, సూక్ష్మ పోషకాలను అందించడం ద్వారా మనకు మొక్కలో ఈ బ్రాంచెస్ రావడంతో పాటుగా పుష్పాలు రావడానికి దానితో పాటుగా అనేక రకాలుగా ఈ Mobomin అనే మందు ఉపయోగపడుతుంది. ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మరియు ఈ Mobomin స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు ఈ మిరపలో ఇగురు కూడా రావడానికి ఆస్కారము, అంటే మొక్క అనేది సన్న ఇగురు పైకి రావడానికి ఈ రెండు మందుల ద్వారా మనకు మిరపలో మొక్క ఎదుగుదల కూడా ఈ రెండు మందులు ఉపయోగపడతాయి. ఈ రెండు మందులను స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఈ దీంట్లో పైరిఫ్రాక్సిపిన్ అనే మందు వచ్చేసి తెల్లదోమను నివారించడం ద్వారా మనకు ఈ జెమినీ వైరస్ వ్యాప్తి చెందకుండా మిరపలో ఈ ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ రెండు వందల యాభై ఎంఎల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ గల ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ని మన స్ప్రేయర్ను బట్టి వంద లీటర్ల నీటి వరకు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఈ Mobomin వచ్చేసి మనము ఇది రెండు వందల యాభై గ్రాములు కూడా Mobomin వచ్చి కూడా వంద నుండి నూట యాభై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు మందులు మనకు మిరపలో అనేక రకాలుగా ఉపయోగపడతాయి. ఈ మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా మా తోటలో నాకు బ్రాంచెస్ రావడంతో పాటుగా ఈ పుష్పాలు అనేది ఈ Mobomin ద్వారా రావడానికి, ఈ పూత రావడానికి కూడా ఈ Mobomin కొంతవరకు ఉపయోగపడుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.